Hi friends, welcome back to SR study hub. ఈ వీడియోలో మనం ఏం చెప్పుకుందామంటే, డిఎస్సి ఎగ్జామ్ రిజల్ట్ దగ్గరకు వస్తున్నాయి కదా, చాలామంది అభ్యర్థులు టెన్షన్ పడుతుంటారు. జాబ్ వస్తుందా రాదా, నాకు ఎన్ని మార్క్స్ వస్తాయి, నా ఫ్రెండ్స్కి వచ్చిందేమో జాబ్, అయితే నేను ఎలా అని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరందరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు రెస్పాన్స్ షీట్లో వచ్చిన మార్క్స్ పర్మనెంట్ కాదు. మనం అబ్జెక్షన్స్ పెట్టాం, ఆ తర్వాత నార్మలైజేషన్ ప్రక్రియ కూడా ఉంది. ఈ రెండు అయిపోయిన తర్వాత మనకు తుదికి ఈ మంత్ 25 వస్తుంది కదా, దాంతో వచ్చిన మార్క్స్ ప్రకారమే మనకు జాబ్ వస్తుంది. అయితే నాకు తక్కువ వచ్చాయి, మార్క్స్ తక్కువ వచ్చాయి, ఎలా నాకు జాబ్ వస్తుందో రాదో అని టెన్షన్ పడుతున్నావా? ఆ టెన్షన్ వదిలేయండి. మనం చాలా కష్టపడ్డాం, ఎగ్జామ్స్ సరైన టైం లేకపోయినా కూడా ఎంతో కృషితో కష్టపడ్డాం. కానీ మనకున్న పోస్టులెన్ని? 16,347 మాత్రమే. అంటే 16,347 మందికి మాత్రమే జాబ్ వస్తుంది. కాబట్టి అందులో మనం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో మనం ఉండాలనే కష్టపడి చదివాం, కానీ లక్ కూడా ఉండాలి కదా. అలాంటి లక్ లేనప్పుడు మనమేం చేయలేం. సో మీరు డిసప్పాయింట్ కావద్దు, ఎందుకంటే నీకు ఇంతకు మించి మంచి అవకాశం వస్తుంది అని. అందుకే ఈ జాబ్ నీకు మిస్ అయ్యి ఉండొచ్చు. కోచింగ్కి వెళ్ళిన ప్రతి ఒక్కరికి జాబ్ రావాలంటే ఎన్నో లక్షల మందికి జాబ్స్ రావాలి, కానీ రావు. 16,347 మందికి మాత్రమే వస్తుంది. అయితే నాకు 80 మార్క్స్ వచ్చాయి, నాకు 55 వచ్చాయి, నాకు 57 వచ్చాయి, జాబ్ వస్తుందా రాదా అని కొందరికి ఆలోచించవచ్చు. మన జిల్లాలో ఉన్న పోస్టులు వాటి కేటగిరీ వైజ్గా బీసీ, ఓసీ, ఎస్సీ, ఎస్టీ ఈ కేటగిరీ వైజ్గా మనకి జాబ్స్ను డివైడ్ చేస్తారు. సో జిల్లాలో పోస్టులు కూడా ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఎక్కువ జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉన్న వారికి తక్కువ మార్క్స్ వచ్చినా కూడా జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది. కానీ తక్కువ పోస్టులు ఉన్న జిల్లాలో ఎక్కువ మార్క్స్ వస్తేనే జాబ్ వస్తుంది. కానీ తక్కువ వచ్చినప్పుడు జాబ్ రాకపోవచ్చు అనేది నా అంచనా. సో ఈ వీడియో ఎందుకు చేశా అంటే, చాలామంది అభ్యర్థులు జాబ్ వస్తుందో రాదని టెన్షన్ పడుతుంటారు. సో అవన్నీ మానేసి కూల్గా టెన్షన్ తగ్గించుకొని హెల్తీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే యూట్యూబ్లో వచ్చే కట్ ఆఫ్ మార్క్స్ గురించి, వీరికి ఇన్ని మార్క్స్ వచ్చాయి, వీరికే జాబ్ వస్తుంది అని చెప్తూ ఉంటారు కదా. సో అవన్నీ మీరు మైండ్లో పెట్టుకోవద్దు. ఎందుకంటే ఒక ఐడియా కోసం మాత్రమే వీడియోస్ చూడండి, అంతేకాని అవే నమ్మి టెన్షన్ పడి హెల్త్ను పాడు చేసుకోవద్దు. సో ఈ టైంలో మీరు చాలా కూల్గా ఉంటూ వాళ్ళ మార్క్స్ వీళ్ళ మార్క్స్ తెలుసుకోకుండా చాలా కూల్గా ఉంటే చాలా మంచిది. సో ఈ జాబ్ మిస్ అయినా కూడా నేను వేరే జాబ్ తెచ్చుకోగలను అనే కాన్ఫిడెన్స్తో మీరు ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇంపార్టెంట్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.